హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. ఇది మాత్రం మంగళవారం రోజు అమావాస్య పూజ చేసుకున్న రోజండి. ఇది ఈవినింగ్ ఆరున్నర తర్వాత చేసుకున్నానండి. ఇలా రక్ష లక్ష్మీదేవి ఫోటో పెట్టుకొని చక్కగా అన్నీ అమర్చుకున్నానండి. దగ్గర పువ్వులు, పండ్లు అన్నీ దగ్గర పెట్టుకొని, మందారాలండి మా వారు తెచ్చారు. రకరకాల పువ్వులు తెచ్చారండి ఆ రోజు అమ్మవారికి. చక్కగా పూలతో ఈవినింగ్ పూట మందిరంలో పొద్దున చేసుకున్నానండి పూజ. ఈవినింగ్ పూట అమ్మవారికి ఇలా నేతి దీపారాధన చేసుకున్నానండి. గజలక్ష్మి దీపాన్ని పెట్టుకున్నాను మంచిగా. ఎందుకంటే మనకి అమావాస్య రోజు గజలక్ష్మి దీపం పెట్టుకుంటే చాలా మంచిదండి. నేను ఇది విడిగా చేయటం ఇదే ఫస్ట్ అండి ఇక్కడ చేయటం. ఎందుకంటే అప్పుడప్పుడు ఇక్కడ టేబుల్ మీద హాల్లో చేసుకుంటే మాకు ఎక్కువ ఇరకటంగా ఉంటుందండి. అక్కడ మందిరం దగ్గర చేయలేనండి. కాబట్టి ఇలా మీకు విడిగా చేస్తున్నాను. ఇది నిజంగా సాయంత్రం పూటండి. ఇలా మొత్తం ఇలా హారతులు వెలిగించుకుంటూ ఉంటే అమ్మవారిని నిజంగా చూడటానికి రెండు కళ్ళు చాలటం లేదండి నాకు. ఇలా పంచదీపాలు వెలిగించుకున్నాను. అమ్మవారి దీపం వెలిగించుకొని మంచిగా సువాసన భరితమైన అన్నీ అమ్మవారి దగ్గర పెట్టుకోవాలండి. రకరకాల పువ్వులండి, అన్నీ పసుపు, ఎరుపు, మల్లెలు, జాజులు అన్నీ తెచ్చారండి. అమ్మవారికి ఇష్టమైన జాజులు కూడా తెచ్చారండి మా వారు. తామర పూలతో సహా తెచ్చారు. అవన్నీ పెడుతుంటే కరెంటు పోయిందండి. కరెంటు పోయి మళ్ళీ వచ్చింది. ఇలా అన్ని రకాల దీపాలు ఎన్ని కావాలంటే అన్నీ పెట్టబుద్ధి అయితండి నాకు. కానీ అంతగా అంత వేడి ఇంట్లో ఉంటుంది, వద్దు వద్దు అని తిడుతున్నారండి. కానీ ఎన్నైనా పెట్టగలనండి నిజంగా. నాకు ఈ దీపాలు పెట్టడంలో ఓపిక ఉంటుందండి. కానీ మరో జన్మంటూ ఉంటే నాకు మాత్రం అమ్మవారికి నాలుగు మంత్రాలు నేర్చుకొని నాకు నోటికి వచ్చి చేసుకోవాలని కోరుకున్నానండి. నిజంగా అమ్మవారిని పసుపు కుంకుమ వేసి ఆ దీపాన్ని కోరుకుంది అదేనండి. నిన్ను మంత్రాలతో చేసుకోవాలమ్మా పూజ. నేను నాకు మంత్రాలు రావండి, ఏది రాదు. నా దగ్గర భక్తి మాత్రమే ఉందండి. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, ఏదన్నా పొరపాటైనా ఈ పూజలో సదురుకోండి. ఇది మాత్రం నేను ఇది పదే పదే చెప్తానండి. ఇలా దీపారాధన చేసుకున్న తర్వాత మంచిగా జవ్వాది అగరబత్తి అండి నేను వెలిగించింది. చాలా సువాసనగా ఉంటుందండి. అది గణేష్కి పెడుతున్నా అండి. ఆ బెల్లం ముక్క గణేష్ అయ్యని కూడా ముందు కూర్చోపెట్టుకొని ఇలా దీపారాధన చేసుకున్న తర్వాత గణేష్ స్వామికి మాత్రం అది అక్కడ చూడండి తాంబూలం పెట్టుకుంటున్నాను స్వామివారికి. ఫస్ట్ మన గణేష్ అండి. గణేష్కి తాంబూలం పెట్టుకున్న తర్వాత అమ్మవారికి తామర పూలు ఇలా తీసుకుంటున్నానండి. మా వారు తామర పూలు ఈ సంవత్సరం తెచ్చినంత మా పెళ్ళైన ముప్పై నాలుగేళ్ళకి కానీ ఇంకా అసలు ఎప్పుడూ తేలేదండి ఇలాంటివి. ఎందుకంటే దొరుకుతున్నాయి, ఈ ఈ సంవత్సరంలోనే దొరుకుతున్నాయండి ఇవి ఎక్కువ. వాళ్ళు నెంబర్ కూడా ఇచ్చి మాకు, అన్నయ్య నువ్వు నంబరు తీసుకో మా దగ్గర, వదినమ్మ ఇట్లా పూజ చేసుకుంటుంది కదా, నా పూలోళ్ళే చెప్తున్నారంటండి.
నిజంగా మా వారు ఎప్పుడు వెళ్ళినా మాత్రం రెండు మూడు పువ్వులు, ఎన్ని పూలు ఉంటే అన్ని పూలు వేసుకొస్తున్నాడండి మంచిగా. నాకైతే అన్ని పూలు తెస్తారండి మా వారు. తామర పూలు చూస్తే నాకు ఎక్కడ లేని సంతోషం కలుగుతుందండి. తామర పూలు, మందార పూలు, ఎరుపు మందారం తెస్తాడండి అప్పుడప్పుడు. చాలా బాగుంటాయండి. అమ్మవారికి అవేనండి చాలా ఇష్టం మందారాలు. మందారాలతో పూజ చేసుకోండి ఎవరింట్లో అన్నా ఉంటే. నిజంగా మీ పక్కన ఉంటే మాత్రం అన్నీ తెంపి పెట్టండి అమ్మవారికి. ముద్ద మందారము, ఎరుపు మందారం పెడితే చాలా మంచిదంటండి అమావాస్య రోజు. అమ్మకి ఇలా అలంకరణ చేసుకున్నా అండి మంచిగా. ఆ తర్వాత కొబ్బరికాయ కొట్టుకున్నానండి. దీపారాధన అయిపోయింది. అగరబత్తులు పెట్టేసి తర్వాత ఇలా నేను కొబ్బరికాయ కొట్టుకొని అమ్మవారికి నా కోరిక చెప్పుకొని కొబ్బరికాయని కొట్టుకున్నానండి. ఆ రోజు బెల్లం పుట్నాలు అమ్మవారికి పాలు నైవేద్యంగా కొంచెం మనం ఏంటంటే లక్ష్మీదేవికి మనం ఎప్పుడూ బెల్లమన్నం పాయసం వండాలండి. కాస్త పెసరపప్పు వేసి అందులో పొంగల్లాగా వండానండి అమ్మవారికి. నేతితో వండానండి మంచిగా. అది నేతితో వండితే చాలా బాగుంటుందండి. పరమాన్నం చిక్కటి పాలండి, ఆ పాలతో వండుకోవాలి మంచిగా. అమ్మవారికి నైవేద్యం అదే పెట్టానండి ఈరోజు. చక్కగా పచ్చకర్పూరంతో హారతి కావాలండి అమ్మవారికి. ఆ పచ్చకర్పూరం అంతా చల్లానండి. ఎందుకంటే అమ్మవారికి సువాసనలు అంటే ఇష్టం అండి మంచిగా. అందుకే నేను ఎప్పుడూ పచ్చకర్పూరం గజలక్ష్మి దీపానికి అమ్మవారికి చల్లుతూ ఉంటానండి. ఇలా పంచహారతిని ఇచ్చి నా పూజని పూర్తి చేసుకున్నానండి. ఎంత బాగా అనిపించిందంటే ఆ రోజు చూస్తే నిజంగా ఆ కళ పోదండి. మీకు కూడా నేను చూపెడుతుంటే మీకు తెలిసిపోతుంది. మీరు చేస్తారు కదా మీ ఇంట్లో, ఆ టైం ఎలా ఉంటుంది ఏంటి, ఆ దీపారాధన చేస్తుంటే ఎలా ఉంటుంది అనేది మీకు వచ్చేస్తుందండి. పూజ చేసే వాళ్ళకు అర్థమైపోతుంది. ఎంత కళగా ఉందంటే ఇంట్లో ఇంత ఆకలి కాదండి ఈ పూజ చేసిన తర్వాత. మీరేమైనా అనండి. ఈ పూజ నచ్చితే లైక్ చేయటం, షేర్ చేయడం మర్చిపోవద్దండి. Thank you. చూడండి, గజలక్ష్మి దీపం రాత్రి కొండెక్కుతుంటే మా వాడు ఇలా ఫోటో తీశాడండి. చూడండి, రాత్రి నేను లేచినప్పుడు మూడు గంటలకు కూడా వెలుగుతూనే ఉందండి. ఆరు గంటలకు పెట్టిన దీపం ఆరున్నరకి అలా పూజ మొదలు పెడితే అంతా పూర్తయింది. ఇలా.